నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి ఒక శుభవార్త అండి. ఇది Innova silver colour G four అంటారండి బండికి. ఇది బండి చాలా బాగుంది, క్వాలిటీ సూపర్ ఉంటుందండి బండి. ఇది టైర్లు కూడా బ్రిడ్జ్ స్టోన్ సీల్ టైర్లు అండి, చూసుకోండి. బండి రెండు లక్షల నలభై తొమ్మిది వేలు కిలోమీటర్ రీడింగ్ తిరిగిందండి అక్షరాల బండి. సిల్వర్ కలర్ బండి కూడా జీ ఫోర్ అండి. ఇది టాప్ అండ్ కాదు, వి కాదు, జీ జీ ఫోర్ అంటారు. ఇది కూడా సీల్ టైర్ చూసుకోండి. ఈ లోపట బండి అంతా చూసుకున్న తర్వాత మీకు లోపట కూడా ఇంటీరియర్స్లో కూడా సీట్లు ఇవన్నీ చూపిస్తానండి. ఎందుకంటే డైరెక్ట్ లైవ్గా నంబర్ ప్లేట్తో సహా మీకు బండి చూపించడం జరుగుతుంది. ఎందుకంటే మీరు రిజిస్ట్రేషన్ కొట్టుకున్న సెకండ్ ఓనర్ అవుతారు. ఖమ్మంలో ఉంది బండి. ఇది ఇది ఫర్ సేల్గా ఉంది. దీని కాస్ట్ ధర వచ్చేసి ధర వచ్చేసి రెండు వేల పదహారు మోడలు, తొమ్మిది లక్షలు చెప్తున్నారు, కానీ బార్గనైజింగ్ ఉంది, బేరం ఆడుకోవచ్చండి. ఇది అక్షరాల రెండు లక్షల నలభై తొమ్మిది వేలు కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. Engine oil to engine oil మాత్రమే మార్చుకోవాలి బండి. సిల్వర్ కలర్ బండి చాలా సూపర్ మెయింటెనెన్స్ చేశారండి. ఏదైనా షోరూంలోనే మెయింటైన్ చేశారు, షోరూమ్ ట్రాకే ఉంది. ఆ రీడింగ్ కూడా ట్యాంపరింగ్ అనేది ఏం లేదు, ఒరిజినల్ రీడింగ్ ఎక్కడ కూడా అన్టచబుల్ అండి. ఎక్కడ కూడా బండి యాక్సిడెంట్ కావడం కానీ పార్ట్ మారటం కానీ అలాంటిది ఏం లేదండి. బండి ఒరిజినల్గా ఉంది. ఇది ఒక పొలిటీషియన్స్ వాళ్ళ బండి అండి. లోపల కూడా ఇంటీరియర్ కూడా చూసుకోండి. A C, display, reverse cam, A C కూడా పర్ఫెక్ట్గా చిల్లిగా ఉందండి బండి. ఇదిగోండి centre seat, first seat, gear rod, air bags, power windows. ఇది సెంటర్ సీట్, మధ్యలో సీటు, ఫుల్ సీట్ అండి మధ్యలో. ఇదేమో బ్యాక్ సీట్ అండి. బండి కూడా సూపర్గా ఉన్నది. ఈ డోర్లు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా బండి కూడా టచ్ లేదండి, అన్టచబుల్ ఉంది బండి కూడా. బండి అంటే రేటు విషయంలో మాట్లాడుకోవచ్చు, అభ్యంతరం ఏమి లేదు. రేటు విషయంలో ఓనర్ తోటి డైరెక్ట్గా ముఖాముఖిగా కూర్చోబెట్టించి మిమ్మల్ని ఒకరు కొనాలనుకుంటే ఇన్నోవా రెండు వేల పదహారు మోడలు జీ ఫోర్ రెండు లక్షల నలభై తొమ్మిది వేలు కిలోమీటర్ రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ టు షోరూమే చేపిస్తారు. ఇంజిన్ ఆయిల్ చేంజింగ్ పదివేలు కిలోమీటర్కి ఒకసారి engine oil, engine oil filter, diesel filter, air filter అన్నీ మారుస్తారండి. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు సమీ కార్ బజార్లో నా అమ్మటానికి ఉందండి. ఎవరైనా దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కారు కొనాలనుకుంటే ఇన్నోవా మాకు అప్రోచ్ కావాలని మా నంబర్ కింద డిస్ప్లేలో పెడతాం. ఆ నంబర్ చూసి మీరు సంప్రదింపులు చేసుకొని మాట్లాడుకోగలరని మనవి. ఖమ్మం సమి కార్ బజార్ ఖమ్మం. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఒక ఇన్నోవా జీ ఫోర్ రెండు వేల పదహారు మోడల్ అమ్మటానికి ఉందండి. ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి సూపర్ కండిషన్ ఉంది. అక్షరాల రెండు లక్షల నలభై తొమ్మిది వేలు కిలోమీటర్ బండి తిరిగిందండి. ఇన్నోవా సిల్వర్ కలర్, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉందండి బండి. ఇది సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి రెడీగా ఉన్నది. ఓనర్ వచ్చేసి ధర తొమ్మిది లక్షలు అని చెప్తున్నారు. బార్గనైజింగ్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. ఓనర్ గారితో కూర్చొని ముఖాముఖిగా కూర్చొని బేరం ఆడుకోవచ్చు. బండి క్వాలిటీ ఉంది, ఎక్కడ కూడా పార్ట్ మారలేదు, పీస్ టు పీస్ ఉందండి. బండి సూపర్ కండిషన్ ఉంది. సమీ కార్ బజార్ యూట్యూబ్లో ఖమ్మం కార్ బజార్లో అమ్మటానికి, సమీ కార్ బజార్లో అమ్మటానికి రెడీగా ఉంది. ఇది ఇన్నోవా జీ ఫోర్ అంటారండి. ఇది ఎలవిల్స్ ఉండవండి దీనికి. బండి సూపర్ కండిషన్ ఉంది. బండి చూసుకోండి, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇది ఫర్ సేల్ ఖమ్మ అమ్మటానికి ఖమ్మంలో సమీ కార్ బజార్లో ఉన్నదండి. ఎవరైనా వినియోగదారులు దీని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇవాళ బస్టాండ్ దగ్గర ఖమ్మం పరిసర ప్రాంతాలు కానీ, మన తెలంగాణ రాష్ట్ర పరిసర ప్రాంతాల బస్టాండ్ల దగ్గర కానీ సిఎన్జి ఎర్టిగా పెట్రోల్ అమ్ముకో తీ కొత్త తీసుకొని పద్నాలుగు లక్షలు పెట్టి అమ్మ తిప్పుకునే బదులు ఇలాంటి ఇన్నోవాలు తీసుకొని వాళ్ళు హాయిగా సర్వీస్ చేసుకోవచ్చు, దాన్ని కూడా ఆప్షనల్ చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి మేము ఈ మా సమీ కార్ బజార్ ద్వారా తెలంగాణ ప్రజలకు ఈ ఇన్నోవాని పరిచయం చేస్తున్నాం. కావున దయచేసి దీని బార్గనైజ్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, బేరం ఆడుకోవచ్చు, షోరూమ్ ట్రాక్ ఉందండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. ఇది సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో అమ్మం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ వచ్చిన వాళ్ళు అయితే మా phone number nine triple six eight five six seven eight six ఉందండి. ఎవరైనా ఆసక్తికరమైన ఏమైనా కస్టమర్స్ వినియోగదారులు ఉంటే ఇన్నోవా కావాలంటే మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయాలని మనవి చేస్తూ, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్, జై ఖమ్మం.